హాయ్ అండి, రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా రావాలంటే ఇలా చేయండి. నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో కప్పున్నర రవ్వను వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు షుగర్ని వేసుకొని అందులో రెండు మూడు ఇలాచీ వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఈ రవ్వలో కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని అంత చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు మూడు టీ స్పూన్ల పాలను వేసుకొని ఇలా అంతా చక్కగా కలుపుకొని ఇప్పుడు లడ్డూలు చేసుకోవాలి. ఇంతేనండి, రవ్వ లడ్డూలు చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.